హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో తలకాయ కూర ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ తప్పకుండా చేయండి. ముందుగా ఇలా తలకాయ మాంసాన్ని తెచ్చుకోవాలి. దీన్ని పైన హెయిర్ అయ్యి ఉంటుంది, చూసుకోండి, క్లీన్ చేసుకోండి. వాళ్ళే చేసేస్తారు, అయినా కానీ నేను మళ్ళీ క్లీన్ చేశాను. బాగా క్లీన్ చేసినాక సాల్ట్ వాటర్లో ఒక రెండు సార్లు కడుక్కుని తర్వాత నార్మల్ వాటర్లో కూడా శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడుక్కుని పక్కకు పెట్టుకోండి. ఇందులోకి మసాలా తయారు చేసుకుందాము. చిన్న సైజు మిక్సీ గిన్నెని తీసుకోండి. అల్లం కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఇరవై ఎల్లుల్లిపాయ రేకుల వరకు పొట్టు వలుసుకోండి. ఐదు లవంగాలు, మూడు చిన్న సైజు దాల్చిన చెక్కలు, రెండు ఇలాచీలు, మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ గసగసాలు వేసుకుని చిన్న సైజు కొబ్బరి చూపించాను కదా వీడియోలో చూపించినంత కొబ్బరిని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఒకసారి మిక్సీ వేసుకోండి. తర్వాత సరిపడా వాటర్, అంటే చిన్న టీ గ్లాస్ వాటర్ వరకు వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుతూ ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా పేస్ట్ కింద రావాలి. ఇందులో ఎండు కొబ్బరి గసగసాలు వేసాం కదా, దీంతో ఈ తలకాయ కూరకి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ మంచి గ్రేవీ కూడా వస్తుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, నేను రెండు స్పూన్లు ఫుల్గా కారం తీసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే వీడియోలో చూపించినట్టు కారం, ఉప్పులు, ఆయిల్ వేసుకోకూడదు. మనకు సరిపడా ఆయిల్లే వేసుకోవాలి. మా కారం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కారం వేసుకున్నాను. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. నాకు సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక మీ దగ్గర టైం ఉంటే ఒక అరగంట పక్కకు పెట్టుకోండి, లేకపోతే వెంటనే కూడా చేసుకోవచ్చు. నేనైతే వెంటనే చేశాను. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకో. స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద సైజు కుక్కర్ పెట్టుకోండి. కొంచెం ఖాళీగా ఉన్న కుక్కరే పెట్టుకోండి. తర్వాత మీడియం మంట పెట్టుకుని ఒక ఎనిమిది స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది తలకాయ కూరకి. తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, ఒక నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని నాలుగు పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకుని వేసుకోండి. ఐదు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి నేను వేయట్లేదు. తర్వాత ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయల్ని బాగా వేయించుకోండి. ఈ విధంగా కొంచెం రెడ్ కలర్ వచ్చాయి కదా, చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ వేసాం కదా, అందుకు కొద్దిగా మాత్రం వేసుకుని ఒకసారి కలుపుకుని తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న తలకాయ మాంసాన్ని ఇందులో వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి వేయించుకోండి. ఒక పది నిమిషాల వరకు వేయించుకోండి. నేను చూపించలేదు కానీ ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకున్నాక సరిపడా వాటర్ వేసుకోవాలి. గిన్నెలో గ్లాసు వాటర్ వేసి బాగా కలిపి ఇందులో వేసాను. ఒకసారి కలిపి చూసుకుంటే సరిపోలేదు, ఇంకో గ్లాసు వాటర్ వేసాను. మొత్తం మీద రెండు గ్లాసుల వాటర్ వేసాను. అంటే ముక్కలు మునిగేలా వాటర్ వేసుకోండి. వాటర్ ఇంత అంత అని కాదు కానీ మీరు మీకు తగ్గట్టు వేసుకోండి. నేనైతే రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుని బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక పది విజిల్స్ వరకు రానివ్వాలి. కుక్క మీ కుక్కర్ని బట్టి కూడా విజిల్స్ పెట్టుకోవాలి. నేను మీడియం మంటలో ఒక నాలుగు విజిల్స్, సిమ్లో ఆరు విజిల్స్, మొత్తం మీద పది విజిల్స్ వరకు రానిచ్చాను. ఎప్పుడు హై ఫ్లేమ్లో విజిల్ పెట్టకండి, తొందర తొందరగా వచ్చేస్తే కూర టేస్ట్ అంత బాగోదు. అందుకు మీడియం మంటలో నాలుగు విజిల్స్, సిమ్లో ఒక ఆరు విజిల్స్, మొత్తం మీద పది విజిల్స్ వరకు రానిస్తే కర్రీ ఈ విధంగా రెడీ అయింది. నెక్స్ట్ ఇది చల్లారేంత వరకు వెయిట్ చేయండి. చల్లారినాక మాత్రమే మూత తీయండి. తర్వాత ఇందులో సరిపడా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుంటే పులుసుగా ఇష్టప ఇష్టము అనుకున్న వాళ్ళకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మేము ఇంకా కొంచెం దగ్గరగా తింటాము, అందుకు స్టవ్ మీద పెట్టుకుని నేను ఒక పది నిమిషాల వరకు అంటే దగ్గరంత అయ్యేంత వరకు ఉడికించుకున్నాను. తర్వాత కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంది. ఈ విధంగా ఉంది. ఈ విధంగా రెడీ అవుతుంది. పులుసుగా కావాలనుకున్న వారు ముందు మనం కుక్కర్ మూత తీసాం కదా, అలాగే ఉండించుకోవచ్చు. లేకపోతే ఇలా మళ్ళీ పది నిమిషాలు సిమ్లో ఉడికించుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.